జై మాదిగ! మాదిగల ఐక్యత! మాదిగల ఐక్యత! గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం! మొత్తం శ్రీ గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం! సుదీర్ఘ పోరాట ఫలితమే సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ అనుకూలంగా ఇచ్చింది. ఆ వర్గీకరణకు నిండు అసెంబ్లీలో revanth reddy గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన revanth reddy గారు దేశంలో ఏ రాష్ట్రం చేయకముందు తెలంగాణ రాష్ట్రం చేసి చూపిస్తానని మాట ఇచ్చిండు. ఇప్పటికీ 3 నెలల సమయం పట్టింది. దాని మీద ఏకసభ్య కమిషన్ వేసిండ్రు. ఏకసభ్య కమిషన్ ఈ నెల 10 తారీఖు వరకు రిపోర్ట్ అందియాలన్నారు. అది అట్లనే ఉన్నది. మొన్న ఒక వేదిక మీద నా 5 తారీఖు 6 తారీఖు అసెంబ్లీ ఉన్నది, అందులో నేను చెప్తా వర్గీకరణ అంశం మీద బీసీ కులగణన మీద చెప్తా అని మాట ఇచ్చిండు. ఈ 1000 దప్పులు వేల గొంతు లక్ష దప్పుల కార్యక్రమం 7 తారీఖు ఉంది, ఫిబ్రవరి 7కు. ఆ లోపు వర్గీకరణ అంశం మీద సీఎం revanth reddy గారు ప్రకటన చేస్తే, వర్గీకరణ మద్దతు ప్రకటన చేస్తే విజయోత్సవ సభ అవుతుంది. లేకపోతే మాత్రం కాంగ్రెస్ కు చావు దప్పు కొట్టిస్తామని గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మందమర్రి పక్షాన మేము పోరాడతామని తెలియజేస్తున్నాము. అలాగే ఈరోజు మందమర్రి పట్టణంలో అంబేద్కర్ విగ్రహం ముందు వాల్ పోస్టర్ విడుదల చేయడం అయింది. లక్ష దప్పులు వేల గొంతులు ఈ కార్యక్రమానికి మన మందమర్రిలో ఉన్నటువంటి మాదిగ జాతి బిడ్డలందరూ ప్రతి ఒక్కరు ఇంటికి ఒకరు తరలి రావాలి. వచ్చే క్రమంలో ఖచ్చితంగా జబ్బకు దప్పేసుకొని రావాల్సిందిగా సవినయంగా కోరుకుంటూ ఈ వేదిక ఎల్బీ స్టేడియంలో కొనసాగుకుంటూ స్టార్ట్ అయ్యి పెద్ద అంబేద్కర్ విగ్రహం దాకా ర్యాలీ వస్తుంది కాబట్టి దీన్ని ప్రపంచమే తిలకించేటట్టు విధంగా చేయాలని మనసారా కోరుకుంటూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
సంవత్సరాల సుదీర్ఘ పోరాటానికి గౌరవ అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు మద్దతు తెలపడం, రాష్ట్రాలకి హక్కును కల్పించడం జరిగింది. దానిలో భాగంగా కొన్ని శక్తులు, కొందరు బాల సోదరులు ఈ వర్గీకరణ అడ్డుకునే విధంగా వారి ప్రవర్తన ఉండడం వల్ల ఇప్పుడు వారికి ఒక చెంపపెట్టుగా ఈ మాదిగల ఐక్యత అంటే ఏంటో చూపించడానికి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న మన కృష్ణన్న ఆధ్వర్యంలో ఫిబ్రవరి 7న లక్ష గొంతులు వేల డప్పుల కార్యక్రమాన్ని ప్రపంచమే నివ్వెరపోయేలా చేయబోతున్నాం. మా మాదిగల సత్తా ఏందో చూపించబోతున్నాం. అలాగే ప్రభుత్వానికి విన్నవిస్తా ఉన్నాం, ప్రభుత్వం గనక 5 తారీఖు లోపల నిర్ణయం తీసుకోకపోతే ఈ లక్ష డప్పులు వాళ్ళకి సావు డప్పులు అయితే తెలియజేస్తూ మాదిగ సోదరులంతా ఐక్యమై Hyderabad కు తరలి రావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.